అందరికీ నమస్కారం పత్రిక విలేకరులందరికీ నమస్కారం నిన్న పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేసిన అధినాయకుడికి నేను చెప్పేది ఏంటంటే పడలూరు మండలం రెవెన్యూ పరిధిలోని సర్వే నెంబర్ మూడు వందల ఎనభై ఏ మూడు వందల ఎనభై బి మీ సహోదరుడే చేస్తున్నాడు మీ మీ బ్రదర్ మీ అన్న ఆ పొలాన్ని ఈరోజు మొగతా చేస్తున్నాడు మూడు వందల ఎనభై ఏ మూడు వందల ఎనభై బి అది ప్రభుత్వ భూమి అది ఒక ట్రస్ట్కు సంబంధించిన ఒక వీడో సోముకు సంబంధించిన ప్రభుత్వ భూమి ఆ భూమిని గతంలో మీరు అధికారంలో ఉన్నప్పుడు తహసీల్దార్ ఎంఆర్ఓ గారు ఉన్నప్పుడు దాన్ని మీరు దాన్ని మీరు మీ పేరు మీద ఎక్కించుకోవడానికి మీరు ప్రయత్నం చేసింది వాస్తవం కాదా ఆంధ్రజ్యోతి ప్రింట్ పేజీలో నెల్లూరు జిల్లా పేజీలో ట్రస్ట్ భూమికి ఎసరు ఇది నేను చెప్పినే కాదు ఏదైనా సరే మేము వాస్తవాలు ఎలుగులోకి తీసుకుని వస్తున్నాం విత్తు విత్తుండి పేపర్తో సహా తీసుకొని వస్తున్నాం ఏది మా నోటి మాటలు కాదు ఇది ఆంధ్రజ్యోతిలో ట్రస్ట్ ఎసురుకి ట్రస్ట్ భూమికి ఎసరు అనేది వైసీపీ నేత ఆధీనంలో ఉన్న ప్రభుత్వ భూమి నార్త్ రాజుపాలెంలో సంబంధించిన సేవలకు ఇచ్చిన పాపాలను కాజేసే కుట్ర సాదాం సృష్టించి పుండేందుకు యత్నం ఓ ప్రజాప్రతినిధుల ద్వారా అధికారులపై ఒత్తిడి సాహసించని మండల అధికార యంత్రాంగం డబుల్ టూ ఏలోకి చేర్చిన ల్యాండ్ ఇది వాస్తవ కాదా ఇది పత్రికల్లో వచ్చిందా లేదా ఆంధ్రజ్యోతి పేపర్లో వచ్చిందా లేదా తర్వాత నేను గతంలో పోరాటం చేస్తా ఉన్నా రెండు వేల పదమూడు పేపర్ కటింగ్ ఇది ఈనాడు ఇది నేను చెప్పింది కాదు అద్దులేని ఆక్రమణలు హద్దులేని ఆక్రమణలు పెద్దోళ్ళు పరువుతున్న పేదల ప్రభుత్వ భూములు కోట్లు పడిగిస్తున్న బడాబాబులు నేతల కనుసన్నంలో మండల రెవెన్యూ యంత్రాంగం ఇది నేను చెప్పింది కాదు నేను చెప్తే మీ మీద అవాసాలు బలికినట్టు వద్దీ పత్రికాముఖంగా తెలియజేస్తున్నా విడోత్సవము ప్రభుత్వ భూమి ఇది కొనరాదు అమరాదు అంటే బోర్డు పెడితే తెల్లారి కల్లా బోర్డు పెరికేసిన చరిత్ర విడోత్సవం మీద గతంలో పోరాటం చేస్తా లక్ష్మీకాంతం జిల్లా కలెక్టర్ గారు ఐఏఎస్ ఆఫీసరు అక్కడ విడోసోం భూమి లే విడోత్సవం లేదు ఆ భూమిని మీరు హ్యాండ్ ఓవర్ చేసుకోమని అప్పట్లో తహసీల్దార్ శిల్పాకి ఆర్డర్ ఇవ్వడం జరిగింది ఎవరు లక్ష్మీకాంతం గారు ఆర్డర్ ఇవ్వడం జరిగింది జాయింట్ కలెక్టర్ గారు తర్వాత దాని మీద దానికి ఒక చైర్మన్ ఉంది మేరీ సువర్ణకుమారి ఆమె ట్రస్ట్ని నడపడంలే ఆమెకి భూమి మీద కన్నుపడి ఈమె దాని మీద పోయి దానికి చైర్మన్ ఇవి ఈయన చేత పంపించి హైకోర్టు పోయి స్టే తెప్పించారన్నమాట డబ్ల్యూఏపి నెంబరు వన్ డబల్ త్రీ సెవెన్ నైన్ రెండు వేల పదమూడులో అనేకమైన ఆధార బయటపెడుతున్నాం ఇది ప్రభుత్వ భూమి మేము దళితులవి నాద్రాజుపల్ల గ్రామంలో అనేక మంది స్థలాలకి స్థలాలు ఇబ్బంది పడుతుంటే కొడలూరు గ్రామం రెవెన్యూ సంబంధించిన అక్కడ ఎస్సీలు ఇబ్బంది పడుతుంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం మేము మాట్లాడుతుంటే ఇటీవల మీరు చేసిన దాడులు తర్వాత నీ వెనక నిన్న ప్రెస్ మీట్లో ఒక ఆయన రెడ్డి కృష్ణారెడ్డి కుర్జీ మర్రి లాక్కుని కూర్చుంటున్నాడు ఆ పెద్ద మనిషి ఆ పెద్ద మనిషి గురించి చెప్తున్నా ఆ పెద్ద మనిషి వాళ్ళ కుమారుడు రాజుపవన్లో బిట్టు వన్న ఎంపీటీసీ రెడ్డి సునీల్ కుమార్ రెడ్డి తమ్ముడు రాజపవన్లో బిట్టు వన్నే ఎంపీటీసీ ఆ మహానుభావుడు చిన్న చీల ఆ మహానుభావుడు కూడా రాజపవన్లో వైసీపీ నాయకుడే కదా ఆయన రాజపవన్ బిట్టి వన్నే కదా రాజు కొడలూరు మండలం రెవెన్యూ యంత్రాంగంలో ఎస్సీలకు సంబంధించిన మూడెకరాల ముప్పై ఏడు సెంట్లు భూమి ఉంటే చూడండి ఒక్కసారి మీరు మీడియా వాళ్ళు బాగా చూడాలా జిల్లా కలెక్టరు లోకాయుక్త పంపించిన రిపోర్టు తువర్ ప్రవీణ్ పంపించింది కాదు ఇది ఆయన మరి కుర్జీ లాక్కుని మరి వేసుకుంటున్నారు ప్రెస్ పార్టీ వాళ్ళు కాబట్టి దాసు రామాంజున అమ్మ రామలక్ష్మమ్మ గెడ్డ నాగయ్య వేలకు సంబంధించిన అసైన్మెంట్ ల్యాండు పోసిం రెడ్డి సునీల్ కుమార్ రెడ్డి రెడ్డి కృష్ణారెడ్డి వైసీపీ అతను వీళ్ళ కుమారుడు ఈ భూమిని ఆక్రమించుకున్న మూడు ఎకరాల ముప్పై ఏడు సీట్లు ఆక్రమించుకొని ఆయన ఆక్రమించుకుందాకా ఎస్సీల్ది మరి విచిత్రం ఏంటంటే లిండి కరస్పాండెంట్ డిగ్రీ ఆయనకి ఒకటి ఇరవై సీట్ల అనమాట లిండి కరస్పాండెంట్ డిగ్రీ గారికి ఇరవై ఒకటి ఇరవై సీంట్ల అనమాట దానిపైన ఇటీవల జాయింట్ కలెక్టర్ గారి పరిధిలో విచారణ జరిగింది ఫైనల్ విచారణ జరిగిన తర్వాత జాయింట్ కలెక్టర్ గారు ఏమన్నారంటే మీరు అమ్మడం ఎంత నేరము వాళ్ళ అమ్మల అమ్మినట్టు ఆ సంతకాలు సృష్టించున్నారన్నమాట అమ్మల వాళ్ళు అమ్మినట్టు ఆడుంది కానీ జాయింట్ కలెక్టర్ గారు విచారణ ఫైనల్లో ఆయన చెప్పింది ఏంటంటే మీరు అమ్మడం ఎంత నేరమో మీరు కొండం కూడా ఎంత నేరం మా దగ్గర పాస్బుక్లు శిస్తులు అన్నీ అన్నారు వాళ్ళు ఎట్లా కొంటారు మీరు పంతొమ్మిది వందల ఏడు యాక్ట్ చట్ట ప్రకారం ఎలా కొంటారు అని జాయింట్ కలెక్టర్ గారు అడిగినప్పుడు వాళ్ళ దగ్గర సమాధానం లేని పరిస్థితి దయచేసి మీరు బయటికి వెళ్ళిపోండి నేను ఆర్డర్ ఇస్తానంటే మీరు బాగా వినండి మీకు కూడా ఇస్తా మూడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు మూడు పదకొండు అంటే పోయిన నవంబర్ పోయిన సంవత్సరం నవంబర్లో జాయింట్ కలెక్టర్ గారు ఇప్పుడున్న జాయింట్ కలెక్టర్ గారు ఇచ్చిన ఆర్డర్ ఏంటంటే తహసీల్దార్ మీరు హ్యాండ్ ఓవర్ చేసుకోండి దీన్ని డబుల్ టూ ఏలో పంపించేందుకు మీరు మాకు ఆదేశాలు ఇవ్వండి అని ఎంఆర్ఓ గారు కొడలూరు ఎంఆర్ఓ గారికి ఈ మూడెకరాల ముప్పై ఏడు సెంట్ల మీద జాయింట్ కలెక్టర్ గారు ఇచ్చిన ఆర్డర్ కాపీ దీన్ని కొడలూరు ఎంఆర్ఓని హ్యాండ్ ఓవర్ చేసుకోమని చెప్పి జాయింట్ కలెక్టర్ గారు ఇచ్చిన ఉత్తర్వులు ఇవన్నీ ఇవన్నీ భూమి భూమి ఆక్రమణలు కదా ఈ ఐదు ఎకరాలు ఈ మూడు ఎకరాలు ఎనిమిది ఎకరాలు ఈరోజు ఇళ్ల స్థలాలు పెడితే ఈరోజు నా తిరాజులో ఉన్న ప్రజలు కానీ అటు కొడలూరులో ఉన్న ప్రజలు కానీ ఈరోజు ఎంతోమంది బాడుగింట్లో ఉంటున్నారు దళితులు ఎస్సీలు ఎస్టీలు వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇస్తే వాళ్ళు ఎంతో సంతోషపడతారు కదా ఇవన్నీ ప్రభుత్వ భూములే కదా మీ రెడ్డి సునీల్ కుమార్ రెడ్డి తమ్ముడు ఆయన పేరు అనిల్ కుమార్ ఏదో పేరు ఆయన పేరు ఆయన బిట్టు వన్ను రాజపాలెన్ ఎంపీటీసీకి ఉన్నాడు కదా ఇవన్నీ అవినీతి పర్లేదు కదా మీ వెనక్కి కూర్చున్న వాళ్ళంతా అవినీతి పర్లేదు కదా వీటి మీద దయచేసి మేము గౌరవ జిల్లా కలెక్టర్ గారికి దీన్ని మీకు ఫ్యాక్స్ చేస్తాం కొడలూరు ఎంఆర్ఓ గారికి కూడా ఫ్యాక్స్ చేస్తాం దయచేసి వీటిపైన విచారణ జరిపి ఈ ఐదు ఎకరాల మీద ఈ మూడు ఎకరాల మీద మీరు విచారణ జరిపి ఇది ప్రభుత్వ సెలవు అనే బోర్డు ఏర్పాటు చేయండి తద్వారా ఈ కాగితాలన్నీ కూడా విత్ విత్న్ సెకండ్లో మేము కూడా ఇవన్నీ కూడా ఎమ్మెల్యే గారికి ఫ్యాక్స్ చేస్తాం ఎమ్మెల్యే గారికి పంపించి పది మందికి సహాయపడే విధంగా మేము ప్రయత్నం చేస్తాం తప్ప ఇక్కడ మాట్లాడిన ఐదు మంది కూడా ఎక్కడైనా నేను ఈ వేదిక ద్వారా నేను ఒకటే తెలియజేస్తున్నా ఈ ఐదు మంది కూడా ఎక్కడైనా సరే ఒక్క సెంటు భూమి మేము ఆక్రమించుకున్నట్టుగా మేము నిరూపిస్తే మేము దేనికైనా సిద్ధమని ఈ పత్రిక ముఖం తెలియజేస్తున్నాం వెరీ గుడ్